అమరావతి, నవంబర్ మూడు. ఐసీసీ మహిళల ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ మ్యాచ్ లో భారత్ తన తొలి ప్రపంచ కప్ టైటిల్ కోసం ఒక్క క్షణం సరిపోతున్న సమయంలో అమన్ జోత్ కౌర్ చూపిన అద్భుత క్యాచ్ మ్యాచ్ గమనాన్ని ఒక్కసారిగా భారత్ వైపు తిప్పింది. భారత్ నిర్దేశించిన రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని దక్షిణాఫ్రికా ఛేదించడానికి క్రీజులో దిగిన కెప్టెన్ లారా వోల్వార్డ్ అద్భుతమైన శతకం నూట ఒకటి పరుగులతో గోడలా నిలబడగా, నలభై రెండవ ఓవర్లో భారత్ స్పిన్నర్ దీప్తి శర్మ వేసిన బంతిని బలమైన షాట్ బాదడానికి ప్రయత్నించింది. బంతి గాల్లోకి లేచి డీప్ మిడ్ వికెట్ దిశగా దూసుకుపోయింది. అక్కడే ఉన్న ఫీల్డర్ అమన్ జోత్ కౌర్ వేగంగా పరిగెత్తి మొదటి ప్రయత్నంలో బంతిని పట్టిన అది జారిపోయింది. ఆ తరువాతి క్షణంలో అమన్ జోత్ మళ్లీ ప్రయత్నించింది. చివరికి డైవ్ చేస్తూ బంతిని సురక్షితంగా అందుకుంది. క్యాచ్ కొన్న వెంటనే అమన్ జోత్ అక్కడే పడుకొని ఊపిరి పీల్చింది. మైదానంలో ఉన్న భారత క్రీడాకారిణులు ఆమె చుట్టూ చేరి ఉత్కంఠతో సంబరాలు జరిపారు. లారా వోల్వార్డ్ అవుట్ కావడం దక్షిణాఫ్రికా జట్టు వెన్ను విరిచినట్టే జరిగింది. ఆమెకు తగ్గట్టే చేంజింగ్ లో మిగిలిన బ్యాటర్లు ఒత్తిడికి లోనయ్యారు. దీప్తి శర్మ అద్భుతమైన స్పెల్ తో మిగిలిన బ్యాటర్లు వేగవంతం పెవిలియన్ కు పంపడంతో భారత్ యాభై రెండు పరుగుల తేడాతో చారిత్రక విజయాన్ని అందుకుంది. అమన్ జోత్ కౌర్ చూపిన ఈ క్యాచ్ మ్యాచ్ ఫలితాన్ని మార్చగలదని నిరూపించింది. ఆమె ఆత్మవిశ్వాసం, అంకితభావం భారతదేశానికి మొట్టమొదటి మహిళల ప్రపంచ కప్ టైటిల్ తెచ్చిపెట్టింది. ఈ క్యాచ్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యి అమన్ జోత్ కు క్వీన్ ఆఫ్ the boundary అనే పేరును తెచ్చిపెట్టింది.